మెడికల్ కాలనీలో ఒక అద్దింట్లో ఉన్నాను. పైన చెదలు, అండర్ గ్రౌండ్లో కింద వరద, వర్షం నీళ్ళు, మురికి నీళ్ళు, మొత్తం అన్నీ కూడా చెదలే. ఒక కంపలో ఉండేవాళ్ళు. ఆ పేదరికమైన పరిస్థితుల్లో ప్రభువా అప్పుడు రాసే ఈ పాట అది. నా భాగ్యం నువ్వే, నా ధనము నువ్వే, నా సౌభాగ్యం నువ్వే, ఏమీ లేని స్థితిలో రాసిన పాట ఇది. ప్రభువా దయచేసి నన్ను దీవించయ్యా. అద్దె ఇంటికి 700 రూపాయలు కట్టలేని పరిస్థితుల్లో దాంట్లో ఇంట్లో పెట్టినాను. తాళం వేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయనకు ఫోన్ చేశా, సార్ నన్ను తాళం వేసి ఇంటి బయటికి పోతే అట్లా, నువ్వు లోనుండే కట్టు అన్నాడు. లోనుంటే ఎట్లా సార్ నేను కట్టేది, తాళం నేను బయటికి పోయి ఎవరినో ఒకరు అడక్కొస్తా అంటే, లేదు నువ్వు ఇప్పుడు కట్టే ఖాళీ చేయి అన్నాడు. ఈ లోపల ఒక పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయన వచ్చి ఒక 500 రూపాయలు ఇచ్చాడు. సామాన్లు మొత్తం బయటపడేశాడు. నిన్నే ప్రేమిస్తున్నాను యేసయ్యా, నిన్నే ఆరాధిస్తాను
యేసయ్యా,
నా భాగ్యము సౌభాగ్యము నా ధనము ఐశ్వర్యము నీవే నా యేసయ్యా, నీవే నా యేసయ్యా. హల్లెలూయా. తెలియదు ఎక్కడ పోలో తెలియట్లే. నే ప్రేమిస్తున్నాను యేసయ్యా, నా రక్షణ నా విమోచన, నా రక్షణ నా విమోచన, నా దీపము నా వెలుగు నీవే నా యేసయ్యా, నీవే నా యేసయ్యా. హల్లెలూయా. సామాన్లన్నీ పట్టుకుని వస్తే కళ్ళ నీళ్ళు తిరిగిపోయి ఏడుస్తూ ఉన్నారు. ఆ కుర్రోడు పక్కన నేను ఇటు ఆటోకు డబ్బులు లేవండి. రోడ్డు మీదకి వచ్చి మెడికల్ కాలనీలో ఆ రోడ్డు మీదకి వచ్చి సామాన్లు అట్లా పెట్టి ఉన్నాం. ఎంత బాధ. అక్కడ నుంచి మరలా ఇక్కడ ఏపీఆర్ స్కూల్ దగ్గరకు వచ్చాం రెంట్కి. చాలా ఇబ్బందులు. అంటే మేలు కొరకే ఏది కూడా మనం కురింగిపోకర్లేదు. ఈ శ్రమల ద్వారా కొత్త కొత్త పాటలు ఇస్తా ఉన్నాడు దేవుడు. నా శ్రమల్లో నుంచి సమృద్ధిలోకి తీసుకువెళ్ళే దేవుడు మన దేవుడు.